పాలసముద్రం మధ్యలో శేషతలం పైన విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే ఆయుధం సుదర్శన చక్రం. ఒక్కసారి ప్రయోగిస్తే దారి తప్పదు, లక్ష్యాన్ని విడవదు, శత్రువు ఎక్కడున్నా వెంటాడి మరీ ఛేదిస్తుంది. ఈరోజు అదే శక్తిని మన దేశ రక్షణలో చూస్తున్నాం. ఒకప్పుడు దేవతల్ని కాపాడిన ఆ శక్తి ఇప్పుడు ఈ రూపంలో వచ్చి దేశాన్ని కాపాడుతుంది. అదే Sudarshan Chakra S four hundred. అందుకేనేమో ఆ పేరు పెట్టారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయంప్ అనే రష్యన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అధునాతన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లలో ఒకటి. శత్రు దేశాల నుంచి వచ్చే విమానాలు, cruise missiles, ballistic missiles, drone లాంటి వాటిని చాలా దూరం నుంచే గుర్తించి అవి లక్ష్యాన్ని తాకక ముందే ధ్వంసం చేసే కెపాసిటీ కలిగి ఉంటుంది. ఈ S four hundred air defence system ను మన దేశం రష్యా నుంచి అక్టోబర్ ఐదు రెండు వేల పద్దెనిమిదిన కొనుగోలు చేసింది. ఈ ఒప్పందం విలువ five point forty three billion dollars, అంటే సుమారు నలభై వేల కోట్లు. మనం కొన్న ఐదు స్క్వాడ్రన్స్ లో ఇప్పటి వరకు మూడు స్క్వాడ్రన్స్ భారతదేశానికి అందాయి. మిగిలిన రెండు స్క్వాడ్రన్స్ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అందే అవకాశం ఉంది. అయితే ఈ ఒప్పందం సమయంలో కాట్సా కింద ఆంక్షలు విధిస్తామని యుఎస్ఏ హెచ్చరించింది. కాట్సా అంటే Countering America's Adversaries Through Sanctions Act. ఈ యాక్ట్ ప్రకారం అమెరికా శత్రువులు అనుకునే దేశాలు అంటే రష్యా, ఇరాన్, నార్త్ కొరియా నుంచి ఎవరైనా రక్షణ సామాగ్రి లేదా టెక్నాలజీని కొనుగోలు చేస్తే ఆ దేశంపై ఆంక్షలు విధించే అధికారం యుఎస్ఏకు ఉంటుంది. కొంతమందికి ఆంక్షలు అంటే అర్థం కాకపోవచ్చు. ఆంక్షలు అంటే ఒక దేశం మీద ఆర్థికంగా లేదా సాంకేతికంగా కొంత హద్దులు విధించడం, లైక్ బ్యాంకింగ్ లావాదేవీలు బ్లాక్ చేయడం, ఆయుధాలు టెక్నాలజీని ఇవ్వకపోవడం, డిఫెన్స్ డీల్స్ నిలిపివేయడం, డాలర్ ట్రాన్సాక్షన్స్ ఆపేయడం లాంటివి. అయితే మన దేశ భద్రతా కారణాల రీత్యా వాటి అవసరం మనకుందని ఇండియా చెప్పింది. అమెరికా ఇప్పటి వరకు ఇండియాపై ఎలాంటి ఆంక్షలు వేయలేదు, ఎందుకంటే ఇండియాతో సంబంధాలు కీలకమని వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇప్పటికే మనకు అందిన మూడు స్క్వాడ్రన్స్ ను మన ఆర్మీ గత రాత్రి జరిగిన అటాక్ లో యూజ్ చేసి పాక్ ఆర్మీకి చుక్కలు చూపించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఇంత powerful weapon Sudarshan Chakra specialities ఏంటో చూద్దామా? ఆరు వందల కిలోమీటర్ల దూరంలో శత్రువును పసిగట్టి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో నాశనం చేస్తుంది. మూడు వందల లక్ష్యాలను ట్రాక్ చేసి ముప్పై ఆరు లక్ష్యాలను ఒకేసారి తుఫాన్లా కొడుతుంది. డ్రోన్స్, జెట్స్, బాలిస్టిక్ మిసైల్స్ అన్నిటినీ నాలుగు రకాల మిసైల్స్ తో ఆపేస్తుంది. రాడార్ కు కూడా కనిపించని స్టెల్త్ విమానాలను కూడా కనిపెట్టి చితక్ కొడుతుంది. మైనస్ ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ నుంచి ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ వరకు ఏ టెంపరేచర్ లోనైనా ఇది పనిచేస్తుంది. ఎండ, వాన, భారీ పొగమంచు ఇలా ఏ వాతావరణంలోనైనా సరే శత్రువును చీల్చి చెండాడగలిగే సామర్థ్యం దీని సొంతం. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా పనిచేస్తుందో కూడా తెలుసుకుందాం పదండి. ఎస్ ఫోర్ హండ్రెడ్ లో nine one N six E బిగ్ బర్డ్ అనే లాంగ్ రేంజ్ రాడార్ ఉంటుంది. ఇది దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్లను గుర్తించగలదు. ఇవి ఆకాశంలో వస్తున్న ఏదైనా విమానం, మిసైల్, డ్రోన్ లాంటి వాటిని డిటెక్ట్ చేస్తాయి. తర్వాత టార్గెట్ ఎక్విజిషన్ రాడార్ టార్గెట్ ను లాక్ చేస్తుంది. Command and control system lock చేసిన టార్గెట్ ను ఎంచుకొని దానిపై ఏ మిసైల్ వదలాలో నిర్ణయిస్తుంది. ఏది ప్రమాదకరం, ఏది ముందుగా ధ్వంసం చేయాలి, మిసైల్ ఏ విధంగా ఏ యాంగిల్లో ప్రయాణించాలనే డేటా మొత్తాన్ని మిసైల్ కు పంపిస్తుంది. దీంట్లో నాలుగు రకాల మిసైల్స్ ఉంటాయి. ఫస్ట్ the forty N six. ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ లోనే అత్యంత శక్తివంతమైన మిసైల్. దీని రేంజ్ నాలుగు వందల కిలోమీటర్లు. అంటే నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న విమానాలు, అవాక్స్, స్ట్రాటిక్ బాంబర్స్ లాంటి లక్ష్యాలను కొట్టేందుకు ఉపయోగిస్తారు. స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్స్ ను కూడా ధ్వంసం చేసే కెపాసిటీ ఈ missile speciality. Stealth air craft అంటే రాడార్ కి కనిపించకుండా ఉండేలా ప్రత్యేకంగా తయారు చేసే యుద్ధ విమానం. సాధారణంగా ఏదైనా విమానం ఆకాశంలో ఉండగా రాడార్ సిస్టమ్స్ దాని పొజిషన్ అండ్ స్పీడ్ లాంటి వివరాలను గుర్తించగలవు. కానీ స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్లు అలాంటి రాడార్లను కూడా మోసం చేయగలవు. దీనికోసం దాని ఆకారాన్ని ప్రత్యేకంగా తయారు చేస్తారు మరియు రాడార్ సిగ్నల్స్ ను గ్రహించే మెటీరియల్స్ ని ఉపయోగిస్తారు. వీటి వల్ల ఈ విమానం రాడార్ కు చాలా చిన్నదిగా లేదా అసలు కనిపించని విధంగా ఉంటుంది. ఈ లక్షణం వల్ల శత్రు గగనతలంలోకి ఎవ్వరూ గుర్తించకుండా ప్రవేశించి టార్గెట్ పై దాడి చేసి సేఫ్ గా తిరిగి రావచ్చు. ఇదే కారణంగా స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్లను చాలా దేశాలు అత్యంత కీలకమైన మిషన్లకు ఉపయోగిస్తాయి. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఈ స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్స్ ని కూడా చిత్తు చేయగలదు. ఇది గంటకి పదిహేడు వేల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. రెండవది ఫార్టీ ఎయిట్ ఎన్ సిక్స్. దీని రేంజ్ రెండు వందల యాభై కిలోమీటర్లు. High speed fighter jets, cruise మిసైల్స్లను ధ్వంసం చేయడానికి ఇది యూజ్ చేస్తారు. ఇక మూడవది nine M nine six E two. దీని రేంజ్ వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు. మీడియం రేంజ్ టార్గెట్స్కి చిన్న యూఏవీస్, హెలికాప్టర్స్ వంటి వాటిని తక్కువ సమయంలో హిట్ చేయడానికి ఈ మిసైల్స్ని ఉపయోగిస్తారు. ఇక ఆఖరిగా nine M nine six E. దీని రేంజ్ నలభై నుంచి యాభై కిలోమీటర్లు. షార్ట్ రేంజ్ టార్గెట్ల కోసం సడన్ గా వచ్చే థ్రెట్స్ ను కొలాప్స్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఇది చిన్నదైనా చాలా స్మార్ట్ గా పనిచేస్తుంది. ప్రతి మిసైల్ స్పెసిఫిక్ రేంజ్ కోసం యూజ్ చేసి ఒకే సమయంలో ముప్పై ఆరు టార్గెట్లపై డెబ్బై రెండు మిసైళ్లను ప్రయోగించగలదు. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏ ఏ దేశాల దగ్గర ఎన్నెన్ని ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రష్యాని చూస్తే పాలిచ్చే గేదె మందైనప్పుడు మజ్జిగ కరువేంటన్నట్టు తయారు చేసేది రష్యానే కాబట్టి దాదాపు ఇరవై ఐదుకి పైగా రెజిమెంట్లు కలిగి ఉంది. తర్వాత చైనా. ఎస్ ఫోర్ హండ్రెడ్ ను కొన్న మొదటి దేశంగా చైనా నిలబడింది. చైనా దగ్గర రెండు రెజిమెంట్లు ఉన్నాయి. యుఎస్ఏ క్యాట్సా విషయంలో చైనాపై కూడా చర్యలు తీసుకుంది. తర్వాత మన దేశం మొత్తం ఐదు రెజిమెంట్లు కొనుగోలు చేయగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి డెలివరీ మొదలైంది. ఇప్పటి వరకు మూడు రెజిమెంట్లు డెలివరీ అయ్యాయి. తర్వాత టర్కీ రెండు వేల పంతొమ్మిదిలో మొదటి డెలివరీ జరిగింది. టర్కీ దగ్గర ఒక రెజిమెంట్ ఉంది. నాటో సభ్య దేశం అయినప్పటికీ రష్యా టెక్నాలజీ కొనుగోలు చేయడంతో యుఎస్ఏ నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. నాటో అంటే North Atlantic Treaty Organization. NATO ప్రధానంగా ఏర్పడింది సోవియట్ యూనియన్ అంటే ప్రస్తుత రష్యా పశ్చిమ యూరోప్పై దాడి చేస్తుందన్న భయంతో. దీనిలోని దేశాలు ఒకదాన్నొకటి కాపాడుకునే విధంగా ఓ డిఫెన్స్ అలయన్స్గా ఏర్పడ్డాయి. ఈ అలయన్స్లో భాగంగా ఒక నాటో దేశంపై దాడి జరిగితే అది అన్ని దేశాలపై దాడిగా పరిగణిస్తారు. దీనికి వ్యతిరేకంగా వెళ్ళినందుకు America F thirty five program నుంచి కూడా టర్కీని తొలగించింది. ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది ఒక స్టెల్త్ జెట్. దీని రహస్య టెక్నాలజీని ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా ట్రాక్ చేసే అవకాశం ఉందన్న భయం అమెరికాకి ఉంది. ఇది యుఎస్ఏకి ఒక సీరియస్ సెక్యూరిటీ థ్రెట్. ఇక ఫైనల్గా రష్యా మిత్రదేశమైన బెలారస్కు సంబంధించి పూర్తిగా ఓపెన్ డేటా లేదు, కానీ ఒక రెజిమెంట్ ఉండొచ్చని సమాచారం. మనలాంటి శాంతియుత దేశానికి ఇటువంటి సాంకేతిక శక్తి అవసరం కాదు, అత్యవసరం. అందుకే అమెరికా హెచ్చరికల్ని కూడా పక్కకి నెట్టి మనం ముందుకు సాగాం. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రోజు మన దేశాన్ని కాపాడింది. జై హింద్, జై భారత్. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.